హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. ఈ వీడియోలో మీ జుట్టుని వేగంగా పెంచుకోవడానికి ఒక super fast powerful hair growth రెమెడీని తయారు చేయబోతున్నానండి. జుట్టు వేగంగా పెరిగేందుకు కొన్ని మార్గాలు అయితే ఉన్నాయండి. ఈ రోజు నేను చెప్పే ఈ రెమెడీని మీరు ఫాలో అవుతే గనక దీని ద్వారాగా మీ జుట్టుని వేగంగా, ఆరోగ్యంగా, పొడవుగా పెరుగుతుందండి. సాధారణంగా ఒక వ్యక్తి తలపైన సుమారు 1,00,000 వెంట్రుకల పోచలను కలిగి ఉంటారండి. అయితే వయసు ప్రభావం వల్ల జుట్టు అనేది క్రమం క్రమంగా రాలిపోతూ ఉంటుంది. వాతావరణంలో ఉండే కాలుష్యము, పోషకాహార లోపం, అనారోగ్య సమస్యల కారణంగా మన జుట్టు అనేది రాలిపోతూ ఉంటుందండి. అయితే రాలిన జుట్టును మళ్ళీ త్వరగా పెంచుకోవడానికి, మన జుట్టును జాగ్రత్తగా సంరక్షించుకోవడానికి ఈరోజు నేను చెప్పే ఈ రెమెడీని మీరు ఫాలో అవుతే కనుక జుట్టును వేగంగా, ఒత్తుగా, పొడవుగా పెంచుకోవచ్చండి. మరి పవర్ఫుల్ రెమెడీని ఎలా తయారు చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా మనం ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు రైసు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతుల్ని తీసుకోవాలండి. ఈ రెండింటిని కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ పోసుకుని ఒక రోజు నైట్ అంతా కూడా వీటిల్ని బాగా నానబెట్టాలండి. జుట్టు రాలిపోయి తల మాడు భాగం ఎంత పలచగా ఉన్నా కానీ పలచగా ఉన్న తల మాడు భాగం పైన జుట్టు ఒత్తుగా పెరగడానికి ఈ రెండు కూడా చాలా బాగా సహాయం చేస్తాయండి. మీరు ఏమాత్రం కష్టపడకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు జస్ట్ వారానికి ఒకసారి వాడి చూడండి. మీకు చక్కని ఫలితం రాకపోతే నన్ను అడగండి, అంత చక్కగా వర్క్ అవుద్దండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెమెడీ మీరు ఇప్పటి వరకు కూడా ఎక్కడా చూసుండ్రు, ఫస్ట్ టైం మన ఛానల్లోనే మీరు చూస్తున్నారండి. మెంతులతోనూ అలాగే రైస్తోనూ చాలా రెమెడీస్ చేశారు కదక్క అని మీరు అనుకోవచ్చండి. కానీ ఈ రెమెడీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మన జుట్టు పైన చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీ తల ఎంత సన్నగా పలచగా ఉన్నా కానీ ఒక 2-3 వారాలకే మీ జుట్టు ఒత్తిగా, పొడవుగా, దృఢంగా పెరుగుద్దండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందామండి. ఆ గిన్నెలో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుందాము. మెంతుల్ని, రైస్ని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మెంతుల్లో చాలా ఎక్కువ బీటా కెరోటిన్ ఉంటుందండి. ఇది జుట్టు పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడంలో కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. అలాగే రైస్లో అమైనో ఆమ్లాలు చాలా పుష్కలంగా ఉన్నాయండి. ఇది హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్ని పెంచడంలో రైస్ చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టుకుని కొద్దిసేపు అయితే మరగబెడతాము. ఈ వాటర్ని మనం ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ రాత్రి అంతా నానబెట్టాం కాబట్టి మెంతులు అలాగే రైస్ కూడా చాలా త్వరగానే ఉడికిపోతాయండి.
ఈ రెమెడీలో యాడ్ చేసుకోవడానికి ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవాలండి. ఆయుర్వేద స్టోర్స్లో దొరుకుతాయి, అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా మన హెయిర్ కేర్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. బలహీనంగా మారిపోయిన జుట్టు కుదులు బలంగా దృఢంగా ఉండి జుట్టు అనేది రాలకుండా కాపాడుతుందండి. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇది జుట్టు పెరగడానికి హెల్ప్ అవుతుంది. అలాగే హెయిర్ డ్యామేజ్ని తగ్గిస్తుంది. స్ప్లిట్ ఎండ్స్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడడానికి అవిసె గింజలు చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఒక 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుందామండి. ఇవి ఆల్రెడీ సగం ఉడికిన తర్వాతే అవిసె గింజలను యాడ్ చేసుకోవాలండి. అవిసె గింజలు ఇందులో యాడ్ చేసిన వెంటనే అవిసె గింజల నుంచి జెల్ అనేది రెడీ అయిపోతుందండి. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా వేసుకోకుండా ఇలా సగం ఉడికిన తర్వాతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడకబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఆల్రెడీ ఇక్కడ అవిసె గింజలోంచి జెల్ అనేది రెడీ అయిపోద్ది. ఈ రెమెడీలో యాడ్ చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ బొప్పాయి ఆకులను తీసుకోవాలండి. ఈ ఆకులను చూడగానే మీరు షాక్ అవుతారు, ఈ ఆకులను జుట్టుకు వాడడం ఏంటి అని అనుకుంటారండి. ఇవి మన హెల్త్ కేర్కి ఎంత చక్కగా ఉపయోగపడతాయో మన హెయిర్ కేర్కి కూడా చాలా పవర్ఫుల్గా హెల్ప్ చేస్తాయండి. ముఖ్యంగా ఈ ఆకుల రసాన్ని మన జుట్టుకు వాడడం వల్ల జుట్టు వాల్యూమ్ని పెంచడంలో సహాయం చేస్తాయి. స్ప్లిట్ ఎండ్స్ రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా మన జుట్టు రాలకుండా ఉండడానికి, అడ్డుకట్ట వేయడానికి ఈ ఆకు రసం మన జుట్టుకి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ మధ్యకాలంలో చాలా మంది చిన్న పెద్ద అనే తేడా లేకుండా హెయిర్ ఫాల్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు కదండి. హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గించుకోవడానికి రకరకాల ట్రీట్మెంట్లు తీసుకుంటారు, రకరకాల హెయిర్ ఆయిల్స్ వాడుతూ ఉంటారు, అలాగే పార్లర్కి వెళ్ళి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటూ ఉంటారండి. మరి మీరు ఏమాత్రం కష్టపడకుండా నేను చెప్పినట్టు వారానికి ఒకసారి ఇలా చేశారంటే చాలండి, ఎంత ఎక్కువ హెయిర్ ఫాల్ ఉన్నా కానీ కంట్రోల్ అవుతుంది. అలాగే జుట్టును వేగంగా పెంచడానికి ఈ ఆకు రసం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ ఆకులన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఈ ఆకులు మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇందులో కొంచెం వాటర్ పోసుకుని మెత్తని పేస్ట్ కింద అయితే తయారు చేసుకుందామండి. ఇలా జ్యూస్ కింద తయారు చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి అయితే స్ట్రైన్ చేసుకుందామండి. ఈ రసం మన జుట్టుకు వాడడం వల్ల మన జుట్టుకి న్యాచురల్ కండిషనర్లా పనిచేస్తుందండి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తెల్ల జుట్టు అనేది వచ్చేస్తుందండి. మరి ఇది వాడడం వల్ల మీకు తెల్ల జుట్టు రాకుండా కాపాడుతుంది. మీకు ఆల్రెడీ తెల్ల జుట్టు ఉంటే కనుక ఇక తెల్ల జుట్టు పెరగకుండా జుట్టు అంతా కూడా నల్లగా ఒత్తుగా షైనీగా పెరగడానికి ఈ రసం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది బొబ్బాయి ఆకు రసం కదని సింపుల్గా తీసి పారేయొద్దండి. ఎందుకంటే ఇది మన హెల్త్కి ఎంత బాగా ఉపయోగపడుతుందో మన జుట్టుకి అంతకు మించి ఉపయోగపడుతుందండి. ఇలా మన జుట్టుకు సరిపడినంత రసాన్ని అయితే తీసుకుని పక్కన పెట్టుకుందామండి. మనం ఆల్రెడీ జెల్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ జెల్ని ఒక క్లాత్ సహాయంతో స్ట్రైన్ చేసుకుంటే ప్యూర్ జెల్ అనేది మనకి బయటికి రిలీజ్ అవుద్దండి. ఇది వేడిగా ఉండేటప్పుడే మీరు స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లగా అవుతే కనుక క్లాత్ సహాయంతోనే స్ట్రైన్ చేసుకోవాలండి.
ఈ జెల్ని మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఒకటేసారి తయారు చేసుకుని ఒక మూతన గాజు బాటిల్లో యాడ్ చేసుకుని ఫ్రిడ్జ్లో 1 నుంచి 2 వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీ జుట్టుకు వాడుకునే ప్రతిసారి కూడా ఒక గంట ముందు బయట పెట్టుకుని కూలింగ్ అంతా పోయిన తర్వాత మీ జుట్టుకైతే వాడుకోవాలండి. ఇలా మనం అవిసె గింజల జెల్ని అయితే తయారు చేసి పెట్టుకోవాలండి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా ఈ జెల్ని కూడా మీ జుట్టుకు వాడుకోవచ్చండి. ఇది కూడా మన జుట్టుకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా ఎఫెక్టివ్గా మంచి ఫాస్ట్ రిజల్ట్ రావాలనుకుంటే కనుక Boppayi ఆకు రసాన్ని అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ రసాన్ని జెల్లో యాడ్ చేసుకుందాము. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఈ జ్యూస్ని యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ జెల్లో కలిసేటట్టుగా బాగా కలుపుకుందామండి. మన జుట్టు పైన ఎంతో ఫాస్ట్ రిజల్ట్ ఇచ్చే hair growth remedy అయితే తయారైపోయిందండి. ఇది డైరెక్ట్గా మన హెయిర్కి అయితే వాడేసుకోవచ్చు. ఇది ఆయిలీ హెయిర్ పైన అయినా వాడుకోవచ్చు, లేదా డ్రై హెయిర్ పైన అయినా కానీ వాడుకోవచ్చు అండి. ఈ జెల్ ఎంత స్మూత్గా సిల్కీగా ఉందో మన జుట్టుని కూడా అంతే స్మూత్గా సిల్కీగా తయారు చేస్తుంది. ఇది వాడిన తర్వాత మీ ఫ్రెండ్స్ మధ్యలోకి వెళ్తే కనుక మీ ఫ్రెండ్స్ అందరూ కూడా అడుగుతారండి, నీ జుట్టు అంత అందంగా మెరిసిపోతుంది, మీ జుట్టుకి ఏం వాడుతున్నావు అని అడుగుతారండి. అంత చక్కగా మన జుట్టు అనేది పట్టుకుచ్చులా మెరిసిపోతూ ఉంటుంది అనమాట. ఇది మన హెయిర్కి ఎలా వాడాలంటే తలస్నానం చేసే ఒక గంట ముందు ఈ రెమెడీని తయారు చేసుకుని మన జుట్టు పైన అప్లై చేసుకోవాలండి. పాయి పాయలుగా విడదీసుకుంటూ జుట్టు చివరి వరకు కూడా దట్టంగా మన జుట్టుకి పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలండి. అలా అప్లై చేయడం వల్ల జుట్టు మూలాల్లోకి త్వరగా చొచ్చుకుపోయి బలహీనంగా మారిపోయిన జుట్టు కుదులకి బలాన్ని పోషణని అందించి చక్కగా జుట్టు రాలకుండా జుట్టు కుదులు బలోపేతం చేయడంలో ఈ జెల్ అనేది చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. ఇది మన జుట్టు పైన న్యాచురల్ కండిషనర్లా కూడా ఉపయోగపడుతుందండి. ఎవరికైతే జుట్టు పెరగట్లేదని బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా చక్కని దివ్య ఔషధం అండి. ఈ విధంగా మీ తలపైన అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీ తలపైన ఉంచుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు రెగ్యులర్గా వాడే మైల్డ్ షాంపూతో కానీ కుంకుడుగాయలతో కానీ తలస్నానం చేస్తే మీ జుట్టు పైన చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇలా మీరు వారానికి ఒకసారి వాడితే చాలండి. వారంలో 2 సార్లు అయితే తలస్నానం చేస్తాం కదండి. మీరు తలస్నానం చేసే ప్రతిసారి కూడా ఈ రెమెడీని అయితే వాడవలసిన పని లేదండి. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ కాబట్టి వారానికి ఒకసారి వాడండి. ఒక 2 వీక్స్లో మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ట్రై చేయండి తప్పకుండా. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో బాగా ఉపయోగపడే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.